యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న నాగరాణి గారికి క్లారిటీ రావడానికి ఈ వీడియో. మనకు కలలో కనిపించినంత మాత్రాన అది వాస్తవం కాదు. మనకు రకరకాల విజువల్స్ కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ భౌతికంగా ఉండాల్సిన అవసరం లేదు. నాకు కూడా ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక ప్రదేశంలో ఒక లోమహల్ కనిపిస్తుంది. అందులో శివలింగం కూడా కనిపిస్తుంది. ఆ లోపలికి దిగిపోవడానికి ఒక చిన్న మార్గం కూడా కనిపిస్తుంది. నేను అక్కడి నుంచి దిగి లోపలికి వెళితే ఒక విశాలమైన హాలు, అక్కడ ఒక శివలింగము పురాతనం సంబంధించిన మాదిరిగా ఉంటుంది. అది ఏ కాలానికి చెందినది, శతాబ్దాల లేకుంటే యుగాల అన్నది మాత్రము స్పష్టత లేదు. కానీ అదే పదే పదే ధ్యానంలో కనిపించసాగింది. ఆ ప్రదేశాన్ని మనం ఊహించలేదు, అలా కనిపించాలని మనము సంకల్పించింది లేదు. ఆ ప్రదేశానికి వెళ్ళి నేను చాలాసార్లు పరిశోధన చేశా. నిజంగా ఇక్కడ అండర్ గ్రౌండ్లో ఏదో ఒక లోమహల్ ఉందా, మనకు కనిపించింది వాస్తవమా అవాస్తవమా, కళకు భౌతికానికి తేడా ఏంది అనేది కూడా మనం చూడాలి. అలా కనిపించగానే మనం ఎగేసుకొని పోయి నాకు ఇక్కడ కనిపించింది, ఇక్కడ శివాలయం ఉంది, విగ్రహం ఉంది, తవ్వండి అని చెప్పకూడదు. నేను బాగా పరిశోధన చేశాను, అలాంటి అవకాశం అక్కడ లేదు. మరి ఎందుకు కనిపిస్తుంది? అది ఏ యుగానికే సంబంధించి ఉంటుంది, పూర్తిగా శిథిలమై ఉండొచ్చు. కానీ అప్పుడు ఎలా ఉండేదో ఆ విజువల్స్ మనకు మాత్రమే మనకు కనిపించాయి. కనిపించిన ఆ విజువల్స్ను బట్టి మనము భౌతికంగా అలాగే ఉండాలని లేదు కదా. అందుకని నేను మాత్రము ఆ ప్లేస్ను ఎవరికీ చెప్పలేదు, ఈ మాట ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే అక్కడ ఏమి ఆధారం లేదు. నేను అవన్నీ చూసి నిజంగా ఉంటే చూద్దాము, లేకపోతే లేదు అని నాకు నేనుగా పరిశోధన చేస్తే అక్కడ ఏ ఏ ఆధారాలు లేవు, ఆ మార్గము లేదు, అక్కడ లోమహలుండే ఛాన్సే లేదు.
మనకెందుకు కనిపించిందో, అది ఏ యుగానికి సంబంధించిందో అయి ఉంటుందని నేను ఆ విషయాన్ని బయట పెట్టలేదు. దాని గురించి నేను పూర్తిగా వదిలేశాను. గతం అవగతమై విగతం చెందాలి, లేకుంటే వర్తమానం దెబ్బతింటుంది. ప్రస్తుతము మీరు అదే చేస్తున్నారు. గతాన్ని పట్టుకొని తవ్వుకుంటూ కూర్చున్నారు. వాడెవడో నా భర్తని ఇలా ఎందుకు మీరు చెప్పడము? అంత గత జన్మ పూర్తిగా క్లారిటీ ఎవరికీ తెలియదు. మీకు మీరు తెలుసు అంటున్నారు, మరి అది మీకే తెలియాలి. మనకు ధ్యానంలో కనిపించినా కలలో కనిపించినా అవన్నీ వాస్తవాలుగా రూపుదిద్దుకోవు. అవన్నీ జనాలను నమ్మించడానికో పబ్లిసిటీ కోసమైతే ఉపయోగపడతాయి. అలా అందరినీ తీసుకెళ్ళి అక్కడ తవ్వించి లేకుంటే అవమాన పాలయ్యే కంటే అది మనలోనే దాచుకొని వాటిని విగతం చేయాలి, అంటే వదిలేసేయాలి. ఆ విగతం చెందకుంటే వర్తమానం దెబ్బతింటుంది. అప్పుడు మనము ఏ ఎర్రగడ్డకో పోవాల్సి ఉంటుంది. అంత తప్పితే ఇంకేమీ అక్కడ ఉండదు. నాగరాణి గారు, మీరు ఈ గతాన్ని వదిలేసి వర్తమానంలో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయండి. ఈ మీడియాను పోగేసుకొని జనాల్ని నమ్మించాల్సిన అవసరం లేదు. గత జన్మలైతే ఉన్నాయి, గత జన్మ ఉండబట్టి ఈ జన్మ మనం కర్మలు చేస్తున్నప్పుడు ఎన్ని జన్మలైనా ఎత్తవలసి ఉంటుంది. ఆ జనన మరణ చక్రంలోనే ఉండాల్సి ఉంటుంది. ఆ చక్రాన్ని దాటిపోతేనే మనకు మోక్షం. కొంతమందికి గత జన్మలు గుర్తుకు రావచ్చు. సైన్స్ పరంగా అయితే ప్రూఫ్ చేయలేము. సైన్స్ పరంగా ఆలోచిస్తే నమ్మకాలు ఉండవు. అందువల్ల సైన్స్ను పక్కన పెట్టేసి మనం ఆలోచిస్తే గత జన్మలు ఉన్నాయి, మరి వాటిని ఈ జన్మలో అవగతం చేసుకొని వాటిని ప్రూఫ్స్ వెతుకులాడుకోవడము టైం వేస్ట్. ఎంతోమంది కనిపిస్తూ ఉంటాయి అక్కడేదో రకరకాలుగా విజువల్స్, అవన్నీ వాస్తవాలు కాదు, విజువల్స్ మాత్రమే. వాటిని చూసి ఆనందించడం తప్పితే భౌతికంగా ప్రూఫ్ చేయలేం.
మాకు కూడా అలాగే మూడు నాలుగు సార్లు కనిపించింది. అలా సంకల్పించలేదు, అలా కూర్చ అలా సంకల్పించి ధ్యానం చేయలేదు. అనుకోకుండా ఆ ప్లేస్నే ఆ ప్లేస్లోనే ఎందుకు నాకు కనిపించాలి, ఇవన్నీ రకరకాల యక్ష ప్రశ్నలు వేసుకొని చివరకు నిర్ణయించుకున్నది మాత్రము అది ఒకప్పుడు వాస్తవమైనా ఇప్పుడు మాత్రము అవాస్తవమే. అక్కడ ఏమీ ఆధారాలు లేవు కాబట్టి. అందువల్ల మనకేది కనిపించినా కూడా వాటిని వదిలేసి వర్తమానాన్ని పట్టుకొని ప్రాకులాడాలి. లేకుంటే ఈ జన్మ వృధా, లైఫ్ దెబ్బతింటుంది. అందువల్ల మనం వర్తమానాన్ని నమ్ముకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలే కానీ అక్కడేదో కనిపించింది, గత జన్మలో వాడెవడో నా భర్త, ఇవన్నీ చెప్పడం అనేది వేస్ట్ మ్యాటర్. అది ఎవరికీ నమ్మకాలుండవు, ఒకరిని నమ్మించాల్సిన అవసరము లేదు, మన పరువు తీసుకోవాల్సిన అవసరము లేదు. ఇవన్నీ కట్టిపెట్టి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తే మంచిది. నాగదేవతలు ఉన్నారా, నాగకన్యలున్నాయా, ఇవన్నీ కూడా మన జీవితానికి అనవసరం. ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు. అక్కడేయో విగ్రహాలు తీస్తే తీయాలి, అదే నా కాన్సెప్ట్ అని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు నీకు సలహా ఇచ్చిన నాగదేవతలు తీసి చూపించవచ్చు కదా. నీకంత శక్తి లేనప్పుడు జనాన్ని నమ్మించాల్సిన అవసరం లేకుండా నువ్వే వాళ్ళకి చెప్పి వాళ్ళ శక్తితో అవి గడ్డకు తీసుకురావచ్చు కదా. జనాలేం పిచ్చోళ్ళు కాదు, రకరకాల యక్ష ప్రశ్నలేసి వేధిస్తారు. జనాల్ని అంత సులభంగా నమ్మించడం కూడా కష్టమే. మరి ఆ విధంగా ట్రై చేసి చూడు. నువ్వు చెప్పింది యథార్థమైతే మరి ఆ నాగలోకంలో ఉండే మీ బంధువులు వాళ్ళ పవర్తో ఆ విగ్రహాలను బయటికి తీసుకురావచ్చు కదా. తొవ్వి మీడియాను జనాల్ని ఇంత అవసరమా? అంత శక్తి ఉంటే ఇవన్నీ ఆలోచన మానుకొని మీడియా ముందుకొచ్చి ఇలా చెప్పి నిన్ను నీవు కించపరచుకోవడం కంటే వర్తమానాన్ని నమ్ముకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చెయ్యి. కలలో నీకే కాదు, మాకు కూడా ధ్యానంలో కూర్చున్నప్పుడు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ మేము వాస్తవాలని నమ్మము, జనాలకు చెప్పము. ఇప్పుడు నాకు కనిపించింది భౌతికంగా అక్కడ లేదు కదా. నేను ఒక్కడినే ట్రై చేసి చూశాను. ఉంటే బయట పెడదాం, లేకపోతే లేదు. అనవసరంగా ఆగాయిత్యం చేయడం ఎందుకు? అక్కడేదో కనిపించిందని లేని దాన్ని క్రియేట్ చేసినట్టు అవుతుంది కదా. అందువల్ల అటువంటి ఆలోచన మానుకుంటే మంచిది. లేకపోతే మనమే అవమాన పాలు కావాల్సి ఉంటుంది. జనాల్ని నమ్మించాల్సిన అవసరం లేదు, గత జన్మలతో పని లేదు. ఈ జన్మకొచ్చాము, ఈ జన్మను సార్థకం చేసుకోవాలి, అంతేకాని ఈ పిచ్చి ఆలోచన మానుకుంటే మంచిది.